సిద్దిపేట జిల్లా హుస్నాబాద్కు చెందిన మాజీ నక్సలైట్ రిక్కల సహదేవ్ కుటుంబాన్ని విప్లవ సంస్కృతోద్యమ ప్రజా కళాకారులు విమలక్క పరామర్శించారు. సమాజ స్థాపన కోసం పోరాడమే సహదేవు లాంటి అమరులకు సరైన నివాళి అని విమలక్క అన్నారు. దండకారణ్యంలో ఆపరేషన్ కదర్ పేరుతో రక్తమోడుతున్న పరిస్థితి ఉందని, ఈ సందర్భంలో నక్సల్స్ ప్రభుత్వానికి మధ్య చర్చలు జరిగి ప్రజా సమస్యల పరిష్కారం కావాలని ఆశిస్తున్నామన్నారు. దోపిడీ పీడలు లేకుండా ఈ సమాజం ముందుకు సాగినాడు, ప్రజల సమస్యలకు పరిష్కారం దొరికినాడు భారత విప్లవోద్యమంలో అసువులు బాసిన అమరవీరులందరికీ కలలు నెరవేరినట్టే అన్నారు. ఇవాళ ఉన్నటువంటి పౌర సమాజం అంతా కూడా ఆ దిశగా ఆలోచించి అడుగులు వేయాలన్నారు.
రిక్కల సహదేవరెడ్డి బూటక వెదురు కాల్పుల్లో అమరుడైనటువంటి కామ్రేడ్ రిక్కల సహదేవరెడ్డి తను ఏదైతే సమసమాజాన్ని కలగన్నాడో ఆ కలగన్నటువంటి సమసమాజం కోసం పోరాడమే వాళ్లకు సరైనటువంటి నివాళి అని చెప్పేసి ఒక విప్లవ సాంస్కృతికోద్యమంలో పనిచేస్తున్నటువంటి ప్రజా కళాకారులంగా మేమంతా కూడా కోరుకునేది ఒక్కటే. ఇవాళ అంతేకాకుండా ఆపరేషన్ కగార్ పేరుతో దండకారణ్యంలో రక్తమోడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఆ సందర్భంలో అక్కడి నుంచి మేము చర్చలకు రెడీ అని రావడం, దానికి సానుకూలంగా ప్రభుత్వం స్పందిస్తుందని, ఇరువైపుల నుంచి చర్చలు జరిగి ఆ చర్చలతోటి ప్రజా సమస్యలు పరిష్కారం కాగలదని మనమంతా ఆశిద్దాం. అట్లా జరిగిన నాడు, ప్రజల సమస్యలు నెరవేర్చిన నాడు, దోపిడీ పీడన లేకుండా ఈ సమాజం ముందుకు సాగుతున్న నాడు, ఇక్కడున్నటువంటి సమస్యలకు పరిష్కారం దొరికిన నాడు కామ్రేడ్ రిక్కల సహదేవరెడ్డి కాదు, భారత విప్లవోద్యమంలో అసూలు బాసినటువంటి అమరవీరులందరి కల నెరవేరినట్లే. అట్లా నెరవేర్చడానికి ఇవాళ ఉన్నటువంటి ఈ పౌర సమాజం అంతా కూడా ఆ దిశగా ఆలోచించాలని, అడుగులు వేయాలని, ముంచుకొస్తున్నటువంటి ఫ్యాసిజానికి వ్యతిరేకంగా మనం విశాల దృక్పథంతో విశాలమైనటువంటి ప్రాతిపదిక మీద ఒక ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవడానికి కృషి జరగాలని మరొకసారి ఆలోచిద్దాం. వాళ్ళందరి పక్షాన మనమంతా కూడా ముందుకు సాగుదామని మరొకసారి తెలియజేస్తూ.